పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి డాక్టర్ పులి ప్రసన్న హరికృష్ణ గౌడ్తో ఇరవై నాలుగు సోమవారం రోజున హుస్నాబాద్ లో ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నామని ప్రసన్న హరికృష్ణ గౌడ్ టీం హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తాళ్లపల్లి వెంకటేష్ గౌడ్ తెలిపారు. ఆదివారం రోజున హుస్నాబాద్ లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేష్ గౌడ్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల నిరుద్యోగ అభ్యర్థులకు పోటీ పరీక్షలకై డాక్టర్ పులి ప్రసన్న హరికృష్ణ గౌడ్ ఎంతో సహకారం అందించారని అన్నారు. పేద ప్రజలకు నిస్వార్థంగా సేవ చేయుటకు పంతొమ్మిది సంవత్సరాల సర్వీసును వదిలిపెట్టి ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా వారు హుస్నాబాద్ నియోజకవర్గ పరిధిలోని పట్టభద్రులను కలవడానికి ఇరవై నాలుగున స్థానిక రాజరాజేశ్వర ఫంక్షన్ హాల్లో ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నామని తెలిపారు. కావున నియోజకవర్గం పరిధిలోని పట్టభద్రులందరూ ఈ సమ్మేళనంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నట్లు వెంకటేష్ గౌడ్ కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు కొయ్యాడ కుమరయ్య గౌడ్, పచ్చిమట్ల రవీందర్ గౌడ్, వద్దిరాల రాజు, తాళ్లపల్లి సందీప్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
హుస్నాబాదు నియోజకవర్గ పట్టభద్రులు మరియు ప్రసన్న హరికృష్ణ గారి అభిమానులకు నమస్కరించి విన్నపం చేయనిదేమనగా, సోమవారం సాయంత్రం అనగా ఇరవై నాలుగు ఫిబ్రవరి రేపు సోమవారం రోజు శ్రీ రాజరాజేశ్వర ఫంక్షన్ హాల్లో జరగబోవు ఆత్మీయ సమ్మేళనంకు రావల్ రావాల్సిందిగా విజ్ఞప్తి చేయుచున్నాము.
ఫంక్షన్ హాల్లో నియోజకవర్గ స్థాయిలో ప్రసన్న హరికుమార్ హరికృష్ణ ప్రసన్న హరికృష్ణ సంబంధించి ఒక పెద్ద మీటింగు జరగబోతా ఉన్నది. కావున గ్రాడ్యుయేట్లందరూ, పట్టభద్రులందరూ కూడా స్వచ్ఛందంగా రేపటి మీటింగు తరలి రావాల్సిందిగా అందరికీ వినమ్రంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
రేపు సోమవారం
నేను పైసలు అడుగుతా ఎల్లుండి
హుస్నాబాద్ మల్లచెట్టు చౌరస్తాలో ఉన్న శ్రీ రాజరాజేశ్వర ఫంక్షన్ హాల్లో పులి ప్రసన్న హరికృష్ణ గారు రేపు రాబోతున్నారు.
తమ్ముడు మన ఈ వానికి ఇప్పుడే పెద్ద సార్ అదే వాళ్ళ దొరికితే
ఆయన మన కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, ఉమ్మడి మెదక్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తాడు.
ఇప్పుడు నా బిడ్డ అంటాను, నాకు
ఆయనకు సంబంధించి ఒక గొప్ప కార్యక్రమం ఆ ఫంక్షన్ హాల్లో నిర్వహించబోతున్నాం.
నేర్చుకోవాలి. పైసలు
దీనికి మన దగ్గరున్న ఏడు నియోజకవర్గాలు, అదేవిధంగా మన ఏడు మండలాలు, అదేవిధంగా పక్కకున్న వేలేరు మండలం నుండి కూడా పట్టభద్రులు పెద్ద ఎత్తున సాయంత్రం నాలుగు గంటల వరకు హుస్నాబాద్కు తరలి రావాలని మేము బీసీ సంఘాలు మరియు బీఎస్పీ పార్టీ పక్షాన కోరడం జరుగుతుంది.
నాలుగు లక్షలు డిపాజిట్ చేసి లక్షలు